హాయ్ అండి, welcome to Kanakadhaara Silks. Saree collection very very beautiful collection. ఇది ఏంటి అంటే saree అంతా కూడా మనకి ఓవరాల్గా ఎల్లో కలర్ వస్తుంది. saree మొత్తం కూడా saree మొత్తం మీరు చూసినట్లయితే గోల్డ్ అండ్ సిల్వర్ జెరీతో ఫ్లవర్స్ వస్తుంది, అలాగే లైన్స్ వస్తాయి అన్నమాట. మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. పెళ్లి కూతుర్లకి మనం హెల్దీ ఫంక్షన్స్ చేసేటప్పుడు కానీ, ఫస్ట్ పెళ్లి కూతురుని చేసేటప్పుడు మనం పసుపు రంగు చీర కట్టాలి అని అంటూ ఉంటారు కదా మన పెద్దవాళ్ళు, అలాంటప్పుడు కానీ ఈ చీర చాలా చాలా గ్రాండ్ లుక్ ఉంటుందన్నమాట. వాళ్ళకే కాదండి, మనకి కూడా ఈజీగా ఏదైనా మంచి ఫంక్షన్స్కి, పెళ్ళిళ్ళకి వాటికి వెళ్ళేటప్పుడు ఈ saree కట్టుకుంటే చాలా చాలా లుక్ వైజ్ చాలా బాగుంటుంది. మీకు కనిపిస్తుంది కదా, మొత్తం జరీనే ఉంటుంది saree మొత్తం. క్లియర్గా చూడండి saree మొత్తం. ఇది పళ్ళు పార్ట్ అనమాట. దీనికి డాజిల్స్ కూడా మనం వేసుకోవచ్చు, లేదు అనుకుంటే మనం లేస్తో డాజిల్స్ వస్తాయి కదా, అలా కూడా మనం తీసుకొని డిజైన్ చేయించుకోవచ్చు. చూడండి saree మొత్తం కూడా గోల్డ్ అండ్ సిల్వర్ జరీతో వస్తుంది. saree మొత్తం కూడా ఇలా అనమాట. ఓవరాల్ గా లైన్స్ అండ్ ఫ్లవర్స్ వస్తాయి. మీకు కనిపిస్తుంది కదా, చూడండి ఎంత బాగుందో saree మొత్తం కూడా చాలా చాలా బాగుంటుంది. చూడండి saree మొత్తం కూడా పళ్ళు పార్ట్ అనమాట. saree మొత్తం ఇలాగే వస్తుంది, చాలా చక్కగా ఉంటుంది saree. హ్యాపీగా మనం వేర్ చేయొచ్చు. చాలా సింపుల్ కూడా, మనం ఎలా కట్టుకున్నా కూడా అలాగే నిలబడుతుంది అనమాట. బాడీ హగ్గింగ్ saree అని కూడా చెప్పొచ్చు. ఎందుకు అని అంటే చూస్తున్నారు కదా మీరు, చాలా సిల్కీగా అనిపిస్తుంది పట్టులోనే. saree మొత్తం ఇలాగే వస్తుంది అనమాట. వీవింగ్ లైన్స్ అనేవి వీవింగ్ లో ఉన్నాయి చూడండి. ఇదిగోండి బ్లౌజ్ అనేది ఇలా మనకి ప్లెయిన్ లో వస్తుంది, బార్డర్ అనేది ఇచ్చారనమాట. మన బ్లౌజ్ కి ప్లెయిన్ అండ్ బార్డర్ వచ్చింది కదా, మనం కావాలి అనుకుంటే మగ్గం వర్క్ వేయించుకోవచ్చు, ఎంబ్రాయిడరీ వర్క్ కూడా వేయించుకోవచ్చు. లేదు అనుకున్నట్లయితే కాంట్రాస్ట్ లో దీనికి ఆపోజిట్ కలర్ ఏదైనా కూడా బ్లౌజ్ ఉంటే మనం వేర్ చేయొచ్చు అనమాట. చాలా చాలా బాగుంటుంది లుక్ వైజ్. మీకు saree కూడా అసలు చాలా సింపుల్ గా మీరు కట్టుకోవడానికి వీలుగా ఉంటుంది అనమాట. గోల్డ్ జరీ ఒకటే కాదు, సిల్వర్ ఒకటే కాదు, రెండు కలిపి ఉంటాయి ఈ శారీలో. మీకు చాలా నీట్ గా అర్థమవుతుంది కదా. చూడండి ఎంత షైనీ ఉందో saree మొత్తం. saree ప్రైస్ మనం షాప్స్ లోకి బయటకు కానీ వెళ్ళినట్లయితే two thousand five hundred compulsory ఉంటుందండి. కానీ మన Kanakadhaara Silks లో fifteen hundred and ninety nine రూపీస్కే ఈ శారీని మనం సేల్ చేస్తున్నాము. చాలా తక్కువ పీసులు ఉన్నాయన్నమాట. మనకి టెన్ sarees మాత్రమే వచ్చాయి. టెన్ sarees లో మనకు ఒక టూ లైవ్ లో అయిపోయాయి అనమాట. సో మనకున్న ఎయిట్ sarees లో మీకు నేను ఇప్పుడు నేను చూపిస్తున్నాను. మీకు కావాలి అనుకుంటే తప్పకుండా స్క్రీన్ షాట్ తీయండి. స్క్రీన్ షాట్ తీసి seven zero nine five six five six six five four అనే నెంబర్కి వాట్సాప్లో చేసి మీరు ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. Don't miss it అనమాట. చాలా చాలా జరీతో చాలా హైలైట్ ఉన్న saree అనమాట. ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. అతి తక్కువ స్టాక్ ఉంది కాబట్టి కంపల్సరీగా మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.